ప్రస్తుతం స్మార్ట్ యుగంలో ప్రతి ఒక్కరి చేతిలో స్మార్ట్ ఫోన్ ఉండటం సర్వసాధారణమైంది. స్మార్ట్ ఫోన్ చేతిలో ఉంటే ప్రపంచం మొత్తం చేతిలోనే ఉన్నట్లు అనిపిస్తుంది. ఇకపోతే ప్రతి ఒక్క స్మార్ట్ ఫోన్లలో ఖచ్చితంగా ఉండే యాప్స్ విషయానికి వస్తే మొదటి స్థానంలో వాట్సాప్ ఉంటుంది. ప్రపంచంలో అత్యధిక మంది ఎక్కువగా ఉపయోగించే మెసేజింగ్ యాప్ వాట్సాప్. అత్యధిక ఫీచర్లతో ఎప్పటికప్పుడు వాట్సాప్ వారి యూజర్ల కోసం అప్డేట్స్ తీసుకొస్తూ ఉంటుంది. కాబట్టి వాట్సాప్కు ప్రపంచవ్యాప్తంగా ఇంత క్రేజ్ ఉంది. కొత్తగా ఎన్ని రకాల మెసేజ్ యాప్స్ అందుబాటులోకి వస్తున్నా కానీ వాట్సాప్ క్రేజ్ మాత్రం తగ్గట్లేదు. దీనికి కారణం ఎప్పటికప్పుడు వాట్సాప్ కొత్త ఫీచర్స్ను యూజర్లకు అందుబాటులోకి తీసుకురావటమే. ఇక తాజాగా వాట్సాప్లోకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేసింది. ప్రస్తుతం ఏఐ అద్భుతాలు సృష్టిస్తున్న సంగతి తెలిసిందే. అన్ని రంగాల్లోనూ ఏఐని వినియోగిస్తున్నారు. సోషల్ మీడియా సంస్థలు కూడా ఏఐ టెక్నాలజీని వాడుతున్నారు. దీనిలో భాగంగా మెటా కీలక ముందడుగు వేసింది. మెటా నేతృత్వంలో నడుస్తున్న వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ వంటి వాటిలో ఏఐ సేవలను తీసుకొచ్చారు. ప్రస్తుతం భారత్లో ఈ సేవలు అందుబాటులోకి వచ్చాయి. దీంతో చాలా మంది వాట్సాప్ యూజర్లు ఏఐ సేవలను ఉపయోగించడం మొదలుపెట్టారు. ఇంతకీ ఈ ఏఐ సేవలను ఎలా ఉపయోగించాలో తెలుసుకుందామా? వాట్సాప్ ఓపెన్ చేయగానే రౌండ్ షేప్లో ఉన్న ఒక ఐకాన్ కనిపిస్తుంది. ఆ సింబల్పై క్లిక్ చేయగానే మెటా ఏఐ పేరుతో చాట్ బాక్స్ ఓపెన్ అవుతుంది. దీంతో మీరు సమాచారం అడిగినా క్షణాల్లో వచ్చేస్తుంది. అయితే ఈ ఫీచర్ ఇప్పటికే కొంతమందికి టెస్టింగ్ కోసం అందుబాటులోకి తీసుకొచ్చిన మెటా ప్రస్తుతం అందరు యూజర్లకు కొత్త ఫీచర్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. యూజర్ల మెరుగైన సాంకేతిక సౌకర్యాల కోసమే ఈ అధునాతన ఏఐ టెక్నాలజీని అభివృద్ధి చేసినట్లు మెటా వెల్లడించింది. మెటా తీసుకువచ్చిన ఈ ఏఐ ఫీచర్ సాయంతో వినియోగదారులు ఏదైనా సమాచారం తెలుసుకోవడానికి ప్రత్యేకంగా యాప్స్ను వినియోగించాల్సిన అవసరం లేదు. వాట్సాప్లోనే ఆ ప్రశ్నను అడిగి పూర్తి సమాచారాన్ని తెలుసుకోవచ్చు. ఉదాహరణకు గూగుల్ సెర్చ్లో వెతికే ప్రతి అంశం వాట్సాప్లోనే చెక్ చేసుకోవచ్చు. రెండు నెలలుగా వాట్సాప్ ఏఐ ఫీచర్ వస్తుంది అని మెటా కంపెనీ ప్రకటించింది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై ఏడువ తేదీ నుంచి వాట్సాప్ ఉన్నవారికి ఈ ఫీచర్ కనిపిస్తుంది. కొన్ని అంశాల్లో తప్పుడు సమాచారం చూపిస్తుందని నెటిజన్లు అంటున్నారు. తెలంగాణ సీఎం ఎవరు అని తెలుగులో ప్రశ్నిస్తే కేసీఆర్ పేరు చెబుతోంది వాట్సాప్ ఏఐ. అదే ఇంగ్లీష్లో who is Telangana chief minister అని ఇంగ్లీష్లో ప్రశ్నిస్తే రేవంత్ రెడ్డి పేరు చెబుతోంది. ఇంగ్లీష్ వరకు బాగానే ఉన్నా తెలుగు భాషలో ప్రశ్నిస్తే తప్పులు వస్తున్నాయని కొంతమంది నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు.